IPL 2025 mega auction తర్వాత ముంబై ఇండియన్స్ స్ట్రాంగ్ ప్లేయింగ్ అనేది చూద్దాం. అదేవిధంగా IPL 2025 mega auction తర్వాత ఫస్ట్ మ్యాచ్ హార్దిక్ పాండ్యా అయితే బ్యానర్ చేశారు. ఎందుకంటే స్లో ఓవర్ రేట్ కారణంగా హార్దిక్ పాండ్యాని ఫస్ట్ మ్యాచ్ అయితే బ్యానర్ చేశారు. ఎందుకంటే బీసీసీఐ రూల్స్ ప్రకారం ఏ టీం కనుక 3 సార్లు స్లో ఓవర్ రేటింగ్ ఫీజు కడుతుందో ఆ టీం కెప్టెన్ని ఒక మ్యాచ్ అయితే బ్యాన్ చేశారు. లాస్ట్ సీజన్ ముంబై ఇండియన్స్ అయితే స్లో ఓవర్ రేట్ కారణంగా 3 సార్లు అయితే ఫీజు అయితే కట్టాడు. అందుమూలంగా హార్దిక్ పాండ్యాని IPL 2025 first match అయితే బ్యాన్ అయితే చేశారు భయ్య. ముంబై ఇండియన్స్ స్ట్రాంగ్ ప్లేయర్ అయితే ఈ వీడియో చూద్దాం. Rohit Sharma and Will Jacks opening అయితే చేస్తారు. 1 డౌన్ వచ్చేసరికి తిలక్ వర్మ అయితే దిగుతాడు. 2 డౌన్ వచ్చేసరికి సూర్యకుమార్ యాదవ్. అలాగే నెంబర్ 5 వచ్చేసరికి కెప్టెన్ హార్దిక్ పాండ్యా. నెంబర్ 6 వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా చెందిన వికెట్ కీపర్. నెంబర్ 7 వచ్చేసరికి మిచెల్ శాంట్నర్ ఆల్రౌండర్. నెంబర్ 8 వచ్చేసరికి నమన్ దార్. బౌలింగ్ విషయానికి వచ్చేస్తే దీపక్ చాహర్, ట్రెంట్ బౌల్ట్, జస్ప్రీత్ బుమ్రా. ఇలా బౌలింగ్ అటాక్ అయితే నెంబర్ 1 బౌలింగ్ అటాక్ అయితే ఉంది. ఈసారి ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్స్కి వెళ్తారో వెళ్ళరో మనకు కామెంట్ అయితే చేయండి. ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.